హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కాబూలీ మసాలా గ్రేవీ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పూరీస్లోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీస్లోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలి. బౌల్ తీసేసుకొని ఏదన్నా ఒక కప్పుతోని ఇలాగ ఒక కప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని నీళ్లు పోసేసుకొని రాత్రంతా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత మనం కర్రీ చేసుకునే ముందు ఒకసారి బాగా నీట్గా కడిగేసుకోవాలండి. ఒక రెండు సార్లు నీళ్ళతో కడిగేసేసుకొని కుక్కర్లో వేసేసుకోండి. ఒక రెండు కప్పుల వాటర్ వేసేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ పోసేసుకోండి. ఒక టీ స్పూన్ వచ్చేసి సాజీరా, అలాగే బిర్యానీ ఆకు, అలాగే నాలుగు లవంగాలు, అలాగే రెండు యాలుకలు, అలాగే ఒక పెద్ద నల్ల యాలుక, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని ఇలా కట్ చేసేసి వేసేసుకోవాలండి. మీడియం సైజ్ ఆనియన్లు తీసేసుకొని కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని అలాగే ఒక వన్ ఇంచు అల్లాన్ని కూడా ఇలా ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలండి. బాగా మెత్తగా ఫై పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. పేస్ట్ వేసేసుకొని అదే మిక్సీలో కొన్ని వాటర్ పోసేసి వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలిపేసేసుకోండి టేస్ట్ తగ్గట్టు. ఇక్కడ వచ్చేసి నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకుంటున్నాను. కావాలంటే తర్వాత వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టీ స్పూన్లు మూడు టీ స్పూన్ల కారం వేసేసుకున్నానండి. చిన్న స్పూనే కాబట్టి మూడు వేసేసుకున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టేసుకున్నాం కదా శనగలు, ఆ శనగలు వేసేసుకోవాలండి. ఇలా శనగలు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలాగ బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలిపేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు సరిపోలేదని ఉప్పు వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు చూసి వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత పాలు పోసేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు పోసేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగలు తీసేసుకుంటామో దాంతోనే ఒక కప్పు పాలు పోసేసుకోవాలి. ఇలా పాలు పోసేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా దగ్గరకు రానివ్వాలి. ఇలా బాగా దగ్గరికి గ్రేవీ లాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసేసుకోవాలి. ఇలా గరం మసాలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం బటర్ వేసేసుకోవాలండి. బటర్ వేసేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి వేసేసుకోండి. వేసేసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. పూరీస్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి సూపర్గా ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకోవాలి. రెండు రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కసూరి మేతి వేసేసుకోవాలండి. ఇలా కొంచెం కసూరి మేతి వేసేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కర్రీకి వచ్చేసి. కసూరి మేతి వేసుకున్న తర్వాత కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత కట్ చేసేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదైనా రోటీస్లో కానీ, రైస్లో కానీ, అలాగే చపాతీ, అలాగే పూరి ఇవన్నిట్లోనే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. డాబా స్టైల్లో ఈజీగా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చపాతీ చేసేసుకున్నాను. ఒకవైపు కర్రీ చేసుకుని ఇంకొక వైపు చపాతీలు చేసేసుకున్నానండి. చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి చపాతీలు వచ్చేసి. ఒకసారిగా ఈ కర్రీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.